కుమారి కృష్ణ స్వామి.
కాంగ్రెస్ అభ్యర్థిగా జేరిపోతుల భిక్షపతి సర్పంచ్గా అంబాల గ్రామం నుంచి పోటీ చేస్తున్నాను. శ్రీ ప్రణయన్న గారు నాయకత్వం నుంచి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వం కానించి అంబాల గ్రామం నుంచి జేరిపోతుల భిక్షపతిని నేను అనే గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజలకు అందరికీ న్యాయం చేస్తాను. న్యాయం చేసి గెలిస్తే అందరూ అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరు కలిసి నన్ను గెలిపిస్తే ప్రజలందరికీ దైవసాక్ష్యంగా వాళ్ళకు న్యాయం చేసి గ్రామాన్ని అభివృద్ధిలో పెట్టి, ఒక బొడ్రావుతును పెట్టి, భూలక్ష్మిని పెట్టి, శివుని గుడిని పెట్టి గ్రామంలో అందరికీ గ్రామాలను తరలిస్తున్నాను. గ్రామ అభివృద్ధి చేస్తున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వం నుంచి, ప్రణయన్న నాయకత్వం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా జేరిపోతుల భిక్షపతిని కానీ నేను అనే సర్పంచిని గ్రామంలో అందరికీ అభివృద్ధి చేసి గ్రామాభివృద్ధిగా నా గ్రామాన్ని సర్దిద్దుకుంటాను కోరుకు మనవి చేస్తున్నాను.
నీ గుర్తు?
నా గుర్తు రిమోట్ గుర్తు, టీవీ రిమోట్ గుర్తు. జేరిపోతుల భిక్షపతి అభ్యర్థిగా టీవీ రిమోట్ గుర్తుకి దయచేసి ఓటేయాలని మీ అందరికీ సమకూర్చుకుంటున్నాను. డ్రైనేజీలు చేస్తాను, సైడ్ కాలువలు చేస్తాను, మహిళా సంఘాలకి మహిళా బిల్డింగులు కడతాను. గ్రామంలో స్కూల్ బిల్డింగులు వస్తే స్కూల్ బిల్డింగులు కానీ పిల్లలు కానీ ఎక్కడ బిల్డింగులు ఉన్నా అక్కడ బిల్డింగులు సమర్దిస్తాను. గ్రామంలో నీటి సౌకర్యము, డ్రైనేజీలు, మురికి కాలువలు అవన్నీ నేను చేసి అభివృద్ధి చేస్తున్నాను. మీరు నా రిమోట్ గుర్తుకు, టీవీ రిమోట్ గుర్తుకు వేసి అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు అందరు కలిసి దయచేసి టీవీ రిమోట్ వేసి నన్ను గెలిపించండి. డ్రైనేజీ కాలువలన్నీ మీ దైవశక్తిగా నేను ప్రమాణం చేసి గ్రామం అభివృద్ధి చేస్తున్నాను, నేను మనవి చేస్తున్నాను.